హాయ్ ఎవ్రీబడి, నేను మీ geography Sudhakar సార్ని. మరి ఏ రోజు క్వశ్చన్ తోటి మీ ముందుకు వచ్చాం. మరి ఏ రోజు క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వానిలో అంతర్జాతీయ నది కానిదేది అని అడుగుతున్నారు. మరి ఇందులో ఆప్షన్ చూసినట్లయితే సింధు, ఆప్షన్ రెండు గంగా, ఆప్షన్ మూడు బ్రహ్మపుత్ర, ఆప్షన్ నాలుగు కావేరి. మరి ఫస్ట్ వన్ సింధు నది చూసినట్లయితే సింధు నది టిబెట్ టిబెట్లో జన్మించి టిబెట్లో జన్మించి చైనా గుండా ప్రవహిస్తూ భారతదేశం గుండా ప్రవహిస్తూ పాకిస్తాన్లోని కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. అంటే చైనా, ఇండియా, పాకిస్తాన్ ఈ మూడు దేశాల గుండా ప్రవహించడం వలన సింధు నదిని అంతర్జాతీయ నది అంటారు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇక రెండోది చూసినట్లయితే గంగా నది. గంగా నది రెండు నదుల కలయికలచే ఏర్పడుతుంది. ఒకటి భగీరథ, మరొకటి చూసినట్లయితే అలకనంద. భగీరథ గంగోత్రి అనే హిమనీ నదం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జన్మిస్తే, మరి అలకనంద నది నేపాల్లోని సాత్పోనాథ్ గ్లేసియర్ వద్ద జన్మిస్తుంది. జన్మించి ఈ రెండు దేవప్రయాగ వద్ద కలిసి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ బంగ్లాదేశ్లోకి వెళ్తుంది. బంగ్లాదేశ్లో దీన్ని పద్మా నది అని పిలుస్తారు, గంగా నది. అంటే గంగా నది భారతదేశము మరియు బంగ్లాదేశ్లో ప్రవహించడం వలన గంగా నదిని కూడా అంతర్జాతీయ నది అని పిలుస్తారు. ఇక థర్డ్ వన్ చూసినట్లయితే బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నది బ్రహ్మపుత్ర నది టిబెట్లో జన్మిస్తుంది. టిబెట్లోని షమ్యాంగ్ డమ్ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. జన్మించి ఇది చైనా గుండా ప్రవహిస్తూ భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సోం రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ ఇది పద్మా నదితో కలిసి బంగాళాఖాతంలో కలుస్తుంది. అంటే బ్రహ్మపుత్ర నది చైనా, ఇండియా మరియు బంగ్లాదేశ్ మూడు దేశాల గుండా ప్రవహించడం వలన బ్రహ్మపుత్ర నది కూడా అంతర్జాతీయ నది అని పిలుస్తారు. సో మనకి ఇక్కడ కావాల్సింది ఏంటిది? క్రింది వానిలో అంతర్జాతీయ నది కానిదేది అని అడిగాడు. సో పై మూడు కాననుకున్నప్పుడు ఇక కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఏ ఆన్సర్ అంటే కావేరీ నది. కావేరీ నది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలోని బ్రహ్మగిరి కొండల్లో జన్మించి తమిళనాడులోని శ్రీరంగం లేదా కావేరీపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇవి కేవలం భారతదేశంలోని రెండు రాష్ట్రాల గుండా ప్రవహించడం వలన ఇది ఇన్ని అంతర్జాతీయ నది కానిదేదిగా చెప్పుకోవచ్చు. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ కావేరీ నది. కేవలం భారతదేశంలోని రెండు రాష్ట్రాల గుండా ప్రవహించడం వలన దీన్ని అంతర్జాతీయ నది కానిదిగా గుర్తించవచ్చు. So correct answer fourth option Kaveri నది. సో ఇలాంటి ప్రశ్నల కోసం Sudhakar sir Padam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you.